ఓం నమః శివాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శివపురాణంలో తారకాసురుని విజయయాత్ర తెలుసుకుందాం. నిర్ణయ శుభదినంలో తారకుడు సైన్యంతో కూడి స్వర్గం మీద దండెత్తిపోయి దేవేంద్రుణ్ణి ఓడించి ఆయన సింహాసనాన్ని అధిష్ఠించి దేవతా పూజలన్నీ అందుకున్నాడు. కుబేరుని ఓడించి వాని యొక్క సకల ఐశ్వర్యాల్ని పొందాడు. అట్లా ఉన్నప్పుడు నారదుడు ఒకరోజు అతని సభకు వచ్చి అతనికి గర్వం హెచ్చయిందని తలంచి, ఆ గర్వం హెచ్చవబట్టేగా ఇవన్నీ చేసింది, గర్వభంగం అతనికి జరగాలి అని అనుకున్నాడు. అతడు తారకునితో, నువ్వు మిగుల చాలా ప్రతిభావంతుడు అనిపించుకోవాలంటే వైకుంఠాన్ని కూడా ముట్టడించి జయించాలి అన్నాడు. నారదుని పొగడ్తలు గల వాక్యాలకు తారకుడు ఉబ్బిపోయాడు. వెంటనే అతడు వైకుంఠంపై దండెత్తటానికి యుద్ధ భేరీని మోగించాడు. విషయాన్ని తెలుసుకున్న శ్రీమన్నారాయణమూర్తి అతని యావత్ సైన్యాల్ని నాశనం చేశాడు. అప్పుడుతో వదలకుండా తారకుని శిరస్సు కొయ్యటానికి ప్రయత్నిస్తే వానికి ఇచ్చినటువంటి వరప్రభావం ఏమీ చెయ్యలేకపోయిందనమాట. వరప్రభావం వల్ల తారకుని మరి నయాన బుజ్జగింపు మాటలతో శోణితపురానికి నారాయణుడు పంపించి వేశాడు. తర్వాత తారకాసురుడు తన శోణితపురాన్ని వదిలి దేవేంద్ర పీఠాన్ని అలంకరించడం, అక్కడ దేవతల్ని మునుల్ని బాధించడం జరుగుతోంది. వాళ్ళ బాధలకి తాళలేక బ్రహ్మ వద్దకేగి మొరబెట్టుకున్నారు. బ్రహ్మ ఆయనకేదో నచ్చచెప్పి తర్వాత తానే తారకుని చెంతకెళ్ళి అతడు ముల్లోక పాలన చేసేటట్లుగా స్వర్గం దేవేంద్రునికి ఇచ్చేనట్లుగా చేశాడు. కానీ దేవేంద్రుడు స్వర్గపాలన తారకుని ఆధిపత్యానుసారంగానే చేయవలసి వచ్చింది. అందుచేత దేవేంద్రునికి అది తలవంపుగా ఉంది. బ్రహ్మ బృహస్పతి అది మొదలైన దేవతలతో కూడి బ్రహ్మ వద్దకు వెళ్ళాడు. వెళ్ళి బాధల్ని వెళ్ళబోసుకున్నాడు. బ్రహ్మ వాళ్లకు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కోసం కావలసిన పరిస్థితులు సమకూర్చినట్లయితే ఆ దంపతులకు కుమారస్వామి జన్మించి తారకాసుర సంహారం జరుగుతుంది అని తెలియజేశారు. అప్పుడు తర్వాత ఏమైంది? రతీ వల్లభుని దేవతలు స్తుతించుట. ఒకరోజు దేవేంద్రుడు రహస్యంగా రతీ వల్లభుని పిలిపించి తన కష్టాలను వివరించి చెప్పాడు.
తారకాసురుణ్ణి జయించాలి అంటే పార్వతీ పరమేశ్వరులకు కళ్యాణం అవ్వాలి, వాళ్లకు కుమారస్వామి ఉదయించాలి. అది తప్ప ఇంకా వేరే మార్గం లేదు. అది అత్యవసరం కనుక అందుకు మన్మధుడే తన వాడి చూపులు ఈశ్వరుని మీద ప్రయోగించి అతనికి పార్వతి మీద మోహాన్ని కలిగేటట్లుగా చెయ్యాలి అని చెప్పారు. అద్భుత శక్తి సంపన్నుడైన ఈశ్వరునిపై తన పూల బాణాన్ని ప్రయోగించడానికి మొదట తన అయిష్టతను తెలియజేశాడు మన్మధుడు. అప్పుడు దేవతలు మన్మధుని ఆకాశానికి ఎత్తి పొగడి, మన్మథ, నువ్వు దీనికి చాలా సమర్థత కలిగిన వాడివి కనుక లోక కళ్యాణార్థమై ఆ విధంగా చెయ్యాలి అని ప్రార్థించారు. చివరికి ఒప్పుకున్నాడు ఆయన. చివరికి మన్మధుణ్ణి ఒప్పించారు, ఒప్పుకున్నాడు. మన్మధుడు శివుని దగ్గరికి వెళ్ళి పార్వతి యొక్క రాకకి నిరీక్షిస్తూ ఉన్నాడు. ఆ బిల్వవనంలో రతి వల్లభుడు విహరిస్తూ ఉన్నాడు. తర్వాత మన్మధుని శంకరుడు భస్మం చెయ్యటం అనే విషయాన్ని తెలుసుకుందాం తర్వాత. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.